లేదు ఆంధ్రజ్యోతి పేపర్ మా సోదరుడు ఉన్నాడు కదా, అడగండి, నేను చెప్తాను. నేల చట్టంలో నింగిగాల్లో ల్యాండ్ టైటిల్ చట్టంలో చిత్రాలని అడగండి, నేను ఆన్సర్ చేస్తాను. ఎందుకంటే ప్రజలకు క్లారిటీ కూడా కావాలి కదా. మీరు చేస్తున్న మాయా మోసం, మీ కడుపు మంట, కడుపులో బాధ, రామోజీరావు గారి బాధ, మా ఫ్రెండ్ రాధాకృష్ణ గారి బాధ తెలియదు కదా, అందుకు చెప్తాం, అడగండి. ఈయన సోదరుడు ఎవరు ఉంటారు అడగండి బస్సు, అది ఆంధ్రజ్యోతి సోదరుడు ఉంటే అడుగు బస్సు, ఏంటో ప్రశ్న అడుగు, చెప్తాను. అందుకే మనిద్దరికి ఎవిడెన్స్ కోసం మిగతా వాళ్ళందరినీ పిలిచాను. అందుకు మీకే కదా ఈ డౌట్లు ఉన్నవి, అడగండి. ఒకటి, రెండు, ఏం లేవా? ఏమైనా డౌట్లు లేవా? అంతే మరి దాని గురించి అయిపోయింది చెప్తున్నాను కదా. మీ కడుపు మంట తీర్చడానికి, మీ ఆవేదన తీర్చడానికి, ఈ ప్రజలకు మీరు మొప్పు పెడుతున్న ఇవన్నీ ఎంతవరకు? రేపు 14 వరకు, 13వ తారీఖు ఓటు పడిన తర్వాత 14, 15 నుంచి అసలు మీరు ఈ విషయాన్ని పట్టించుకోరు. కానీ ప్రభుత్వం మాత్రం ఒక బాధ్యత గల ప్రభుత్వం ఏదైతే లోపభూయిష్టమైన విధానాలు ఉన్నాయో ఆ విధానం వల్ల సామాన్యులు నష్టపోకూడదని, సామాన్యుడికి మేలు జరగాలని, అవినీతికి తావు లేకుండా దళారులకి, లిటిగేషన్ వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలని ఎప్పుడు ఈ వ్యవస్థలో వచ్చి మార్పులు చేర్పులు వస్తుంటే అందులో భాగంగానే ఇది జరుగుతుంది. కానీ ఇది ప్రస్తుతం కోర్టుల్లో ఉంది, ఇంకా ఇది పబ్లిక్ హియరింగ్ జరగాలి, ఇంకా యాక్సెప్టెన్స్ రావాలి, అప్పుడు కానీ చట్టంగా మారదు. అప్పుడు కానీ ఈలోపు మీటింగ్లు పెట్టి ఇష్టం వచ్చినట్టుగా ఊగిపోయి ఒకరు ఒకరు జోగిపోయి ఒకరు, ఒకరు ఊగిపోయి ఒకరు, ఓ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఏకంగా అయితే ఇది మీ ఏకంగా ఈయనైతే మేము మా భూమే కాదు మీ భూమే కాదు అని రాసేస్తున్నాడు. ఏం కర్మ వచ్చింది. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి, దయచేసి నింగి నేల చట్టంలో నింగి గాలి మీ భూమి మీద కాదు. ఇది ఎంతవరకు ఉంటుంది చెప్పింది మీ అందరికీ. రేపు వచ్చి ఎన్నికలు ఓటు పడిన వరకు ఆ మర్నాడు మళ్ళీ ఇది రాసి అడగండి.
ఏ విధంగా అయితే సామాన్యుల్ని మోసం చేసి దగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో అటువంటి పరిస్థితులు ఉండకుండా భారతదేశం యావత్తు కూడా దీంట్లో ఉన్న లోపాలు సవరించి చట్టాలు తేవాలని వాళ్ళు నిర్ణయించుకున్న నేపథ్యంలో అందులో భాగంగా మన ప్రభుత్వం కూడా, మా ప్రభుత్వం కూడా దాంట్లో ఉన్న అన్నింటినీ కూడా అధ్యయనం చేస్తూ దాని మీద చేస్తూ కార్యక్రమాన్ని వచ్చి చేస్తున్నాం. దానికి ఇంకా పోవడంత ప్రాసెస్ ఉంది. పబ్లిక్ హియరింగ్ ముందు జరగకంట, దానికంటే ముందు సర్వే జరగకంట ఈ కార్యక్రమం అది ఏ గ్రామం అయితే సమగ్ర సర్వే జరుగుతుందో, ఏ గ్రామం అయితే పబ్లిక్ హియరింగ్ జరుగుతుందో ఆ గ్రామాలు మాత్రమే ఈ చట్టంలోకి వస్తాయి. ఈ చట్టం ఎప్పుడు ఇంప్లిమెంట్ అయినప్పుడు. ప్రస్తుతం అయితే అది కూడా కోర్టులో ఉంది. ఇది విషయం. చెప్పండి,
అంటే దీని మీద కూడా పవన్ కళ్యాణ్ గారు అన్నారు, అంటే ఇది మీరు ఇంకా చట్టం చేయబోతున్నారు, పబ్లిక్ హీరింగ్ తర్వాత పెడతాం అంటున్నారు. అది కానీ జరిగితే అంత అన్యాయం జరుగుతుంది, అది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జిరాక్స్ కాపీలు ఇస్తారు, ఒరిజినల్స్ పవన్ కళ్యాణ్.
ఎవరు చెప్పాడే పవన్ కళ్యాణ్కి ఏం తెలుసని? అతనికి ఏం తెలుసని? ఏంటి అతను ఏంటి మేధా? పవన్ కళ్యాణ్ ఏం తెలుసని చెప్పనండి. జిరాక్స్ కాపీ ఎవడైనా అన్నం తిన్నాడు ఎవడైనా మాట్లాడతాడు? అది ఎవడైనా రిజిస్ట్రేషన్ జిరాక్స్ కాపీలు ఇస్తారా? అర్థం లేకుండా ఏదో అతను మాట్లాడుతుంటే దానికి మేము సమాధానం చెప్పాలా? ప్రజలు అమాయకులు అనుకుంటున్నారు. జిరాక్స్ కాపీలు ఇస్తే జిరాక్స్ కాపీ ఎవరైనా రిజిస్ట్రేషన్లో ఇస్తారండి? ఎక్కడ ఇస్తారా? మొన్న చెప్పాను కదా కాదని, నేను ఇండివిజువల్ కాదని చెప్పాను కదా, ఇదేమి నా వ్యక్తిగతమైనది కాదని చెప్పాను కదా, ప్రభుత్వం తరఫున చెప్పాను నేను మీకు. ఎవడైనా జిరాక్స్ కాపీలు ఇస్తారండి ఎవడైనా? నవ్వాలా ఏడాలా? ఆయన ఒక రాజకీయ నాయకుడు, దానికి మేము సమాధానాలు మా కర్మకి తెలిసి తెలియ మాట్లాడుకొని ఎవడో రాసిస్తే చదివేసుకొని ఓ ఊగిపోయి భాష కూడా చూస్తుంటే మొన్న ఎప్పుడో చూస్తాను ఆ భాషని. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా భాషలో మాట్లాడతారండి? చే చెప్పండి.
రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా
ముందు ఈనాడును ముందు ఆంధ్రజ్యోతి అయిపోతే మిగతా వాళ్ళు కలుద్దాం, వాళ్ళిద్దరికి నివృత్తి అయ్యండి. ఇంకా వాళ్ళ కడుపులో బాధ, ఆక్రోశం, ఉక్రోషం ముందు అయిపోతే మిగతా వద్దురు. అంటే I'm sorry, don't think otherwise. నేను వాళ్ళిద్దరే కదా, మీ భూమి మాది కాదు, ఏంటి ఇది అని ఇది నింగులోని ఏంటి రాత్రులు అంటే ఎంత బాధ ఉందో వాళ్ళకి, ఎంత ఉక్రోషం ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఏం లేరేటి మీ భూమి మాది, మీ భూమి మీది కాదన్న లేరా? ఏం నోరు పెట్టలేదు, ప్రశ్నలు లేవా? హెడ్ క్వార్టర్స్ నుంచి రాలేదు ఇంక మీకు ఇది అడగమని లేరంటలేండి. వాళ్ళకి మరి లేదంట. వాళ్ళు రాసి మాది మేము రాసుకున్నాం కదా, మీకు కాల్చి మీ గుడ్డ మీ ముఖం పడిచాం కదా, మీరు దాని గురించి చెప్పుకోండి అని వాళ్ళు అంటున్నారు. కాబట్టి అంతే, వాళ్ళకి అక్కర్లేదు. ఎందుకంటే ఏదో ఒకటి తప్పుడు రాత రాసుకుంటాం మేము మా ఇష్టం రాసేస్తాము అంతే, మాది అంతే. కానీ మళ్ళీ మేము ప్రశ్నలు అడగం, దాని క్లారిఫికేషన్ మాకు అక్కర్లేదు. మా కడుపులో ఆక్రోశాన్ని మా బాధని మేము ఎలగెక్కిసాము అని ఇది రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు టీవీల నుంచి లైవ్. ప్రజలారా ఆలోచన చేయండి, మీరే డిసైడ్ చేయండి. వీళ్ళ తాలూకా ద్వంద్వ వైఖరి, ద్వంద్వ బుద్ధి, ద్వంద్వ వైఖరి, ద్వంద్వ బుద్ధిని రాష్ట్ర ప్రజలను వచ్చి ఈ టీవీలో చూస్తున్న వాళ్ళని డిసైడ్ చేయమని అడుగుతున్నాను.
సార్, ఇది పబ్లిక్ హీరింగ్ చేసిన తర్వాత అప్పుడు కొంత అప్పుడు చట్టం చేస్తారా సార్?
న్యాచురల్గా చెప్తుంది కదా, నేను ఒకటికి 10 సార్లు చెప్తాను, ముందు సమగ్ర సర్వే జరగాలి. ఏ గ్రామం అయితే సమగ్ర సర్వే జరుగుతుందో ఆ గ్రామాలు మాత్రం ఆ గ్రామాల పరిధిలోకి వస్తాయి. ఆ రెండోది, ఆ దాంట్లో కూడా మళ్ళీ వాళ్ళకి ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే అప్లయింగ్ అథారిటీ వచ్చి డిస్ట్రిక్ట్ జడ్జి కేటగిరీలో ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కానీ, వృత్తి చేస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే రిటైర్డ్ కానీ ఒక అప్పీల్ అథారిటీ ఉంటుంది, అప్లయింగ్ అథారిటీ, వాళ్ళకి అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు కూడా ఓవర్ రూల్ చేస్తే అప్పుడు హైకోర్టుకి వెళ్ళే పరిధి, కోర్టుకి ఎప్పుడు వెళ్ళొచ్చు, దానికేం కోర్టుకి వెళ్ళే పరిధి దానికి టైం లేదు, వెళ్ళొచ్చు. ఈ ఎవరైతే అప్లికేషన్ పెట్టుకోవాలో అప్లయింగ్ అథారిటీ పెట్టుకో దానికి మాత్రమే 2 సంవత్సరాలు, దానికి లేదు.
సార్, మీ ప్రత్యర్థులు కరెక్ట్గా ఎలక్షన్కి వారం రోజుల ముందు దీన్ని ఒక రకంగా
ప్రత్యర్థులు వెపన్గా వాడుకున్నారు కదా, వాళ్ళ వక్రబుద్ధి, వాళ్ళ క్రిమినల్ మైండ్. క్రిమినల్ మైండ్ ఏం చేస్తాడు? పొంచి ఉంటాడు. వాడిని ఎప్పుడు పొడి చేద్దామా, ఎప్పుడు వాడిని వచ్చి గుద్దేద్దామా, ఎప్పుడు ఏం చేసేద్దామని. క్రిమినల్ మైండ్ ఉన్న వాళ్ళు వచ్చి ఇదొక ఈ సమస్య సున్నితమైన సమస్య కాబట్టి ఈ లైన్లో వచ్చారు. దానికి కూడా ఉంది కదా, వాళ్ళు పట్టుకుంటారు కదా పోలీసులు, చట్టం మోసుకోదా? మేము పోలీసులాగా ఇదిగో దొంగలు మీరు, ఇగో ఇలాంటి రాతలు రాస్తున్నారు అని మేము వచ్చి చెప్తున్నాం. అది
ఫోర్జరీ జరిగిందనేది ఆరోపణ.
ఏదమ్మా,
ఫోర్జరీ జరిగింది, 442 అఫిడవిట్ దాంట్లో
ఏం పోతుంది?
డాక్యుమెంట్ ఫోర్జరీ చేశారు.
ఏ డాక్యుమెంటు? ఎవరు డాక్యుమెంట్ మాడుతున్నాను? నువ్వు ఏది మాడుతున్నావు నాకు అర్థం అవ్వలేదు.
సార్,
ఎవరు డాక్యుమెంట్ ఫోర్జరీ చేస్తారు నాకు అర్థం అవ్వలేదు.
గత అసెంబ్లీ ఎన్నికల్లో
నువ్వు ఎక్కడి నుంచి ఏం మాట్లాడుతున్నావు?
అంటే మీ అబ్బాయి అనుకుంటారు.
అది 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 రెండోది, దానికి వద్దాం.
అబ్బాయి అతను అడిగితే ఆయన మాట్లాడుతున్నారు.
అవును, అది ఎక్కడికి వెళ్ళిపోతే నేనే చేస్తాను. మాట్లాడుతున్న మానేసి ఎక్కడికి వెళ్తే నేనే చేస్తాను.
అదే అడుగుతున్నారు.
అది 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 అప్పుడు చెప్పానండి, అది చెప్తాను. దానికి ఇది అయిపోతే అది దానికి వస్తాను. నా దగ్గర ఓపెన్.
గత అసెంబ్లీ ఎన్నికల్లో ధర్మాన కృష్ణదాస్ గారు అసెంబ్లీలోనే ఈ చట్టం కోసం మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడడానికి ఈ చట్టం తీసుకొచ్చామని చెప్పడం, తర్వాత పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫొటోస్ అక్కడి నుంచి వేయడం, జనాలు ఏంటంటే ఒక భయభ్రాంతులకు గురవుతున్నారని ఒక సార్.
ఒక విషయాన్ని పట్టాదారు పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేశారు, అదే కదా మీరు అడుగుతున్న క్వశ్చన్.
అంటే ఇది కృష్ణదాస్ గారు అప్పుడే అనౌన్స్ చేశారు
అది కాదు బాబు, అదే అదే అదిగా బాబు వేశారు. ఎన్టీ రామారావు బొమ్మ వచ్చి మరుగుదొడ్లు మీద వేశారు, దానికే చెప్తావు?
సార్. మరుగుదొడ్లకి
మా అదే ఏమి మరుగుదొడ్డి మీద వచ్చి ఎన్టీ రామారావు బొమ్మ వేసుకున్నారు మరుగుదొడ్డి మీద. ఇది మంచి మంచి కార్యక్రమం. ఇది పట్టదారు పాస్ పుస్తకం అనేది. అంటే బొమ్మ ఉంటే నాకు వచ్చేస్తుంటే మరుగుదొడ్డి తెచ్చి ఎన్టీ రామారావుకి వెళ్ళిపోద్దా, తెలుగుదేశం పార్టీకి వెళ్ళిపోద్దా చెప్పండి? వాళ్ళ ఆ నాయకులు ఎవరున్నారో వాళ్ళ కార్యక్రమాలు అవుతాయి.
అలా కాదు సార్, ఇది పట్టాదారు పాస్ పుస్తకం మీద ఈ బొమ్మ ఉంది. రేపు పొద్దున్న ఈ కాగితాలు కూడా అక్కడ పెట్టుకొని ఇవన్నీ కాదన్నారు
ఎవడు పెట్టుకుంటాడండి? ఎలా పెట్టుకుంటారు? నీ ఇంట్లోని కాగితం ఆ ఇంట్లో ఎందుకు పెట్టుకుంటారు?
ఆరోపణలు సార్.
ఎవరు పెట్టుకుంటారు? ఏంటి అమ్మాయికి చదువుకున్నారు కదా మీరు, మీకు వ్యవస్థ సంగతి తెలుసు కదా, వ్యవహారం తెలుసు కదా, ఎలా పెట్టుకుంటారు? రిజిస్ట్రేషన్ కాగితం నీ ఇంట్లో ఉంటుంది కానీ ఎవడి ఇంట్లో ఎందుకు ఉంటుంది? ఎవరో చెప్పేస్తే ఇలాంటి కడుపులో మంట ఉన్న వాళ్ళు రాస్తుంటే దాన్ని నమ్మితేరగా. ఇది అక్రోశం, రాజకీయ లబ్ధితో, క్రిమినల్ మైండ్తో, దుర్బుద్ధితో చేస్తున్న కార్యక్రమం. వీటినంటే ఎలాగా?
ఎందుకు చేస్తారు?
సార్, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హౌస్ బయట కానీ హౌస్ లోపల కానీ, హౌస్ లోపల కానీ హౌస్ బయట కానీ రెండు పత్రికలు అంతా ఆయన ఏదో మాట్లాడుతూ ఉండేవాళ్ళు.
ఏంది?
రెండుసార్లు ఎన్నికలు జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం అధికారంలోకి వచ్చింది కదా. రెండుసార్లు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా.
అవును వచ్చింది, ఇప్పుడు కూడా వస్తుంది, ఇప్పుడు కూడా వస్తుంది.
ఇప్పుడు మీరు రాజశేఖర రెడ్డి గారు కంటే మీరు ఎక్కువ బాధపడుతున్నారు పత్రికల్లో వచ్చింది.
మీ ఎక్కువ బాధపడాలి, తప్పు తప్పు
అలాగే సార్, కొన్ని విషయాల్ని సబ్జెక్ట్ ఏదైనా కొన్ని విషయాలు మంచిగా వచ్చినప్పుడు మీరు ఆలోచించి ఎందుకు మాట్లాడరు?
కాదండి. మీరు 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 మంచిగా వచ్చినప్పుడు వచ్చి దాని మీద మీ అమ్మాయి మీ భూమి మీద కాదంటే దీని మీద చెప్పకపోతే రేపు ఏమవుద్ది?
ఆలోచించి ఎందుకు మాట్లాడరు? సార్, ఆయన మీకంటే ఎక్కువ, ఆయనకంటే మీరు ఎక్కువ బాధపడుతున్నారు ఏంటో.
ఎవరు?
కానీ రెండుసార్లు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ రూలింగ్లోకి వచ్చింది రాష్ట్రంలో.
అది కాదండి, అందుకే వస్తుంది, రేపు కూడా వస్తుంది. కానీ ఈ లోపు ప్రజల తాలూకు భయాన్ని పొంగడం బాధ్యత ప్రభుత్వంలో ఉన్న మాకుంది కదా.
అందుకే
ఆందోళనని ఇలాంటి దొంగ బుద్ధులతో చేస్తున్న వాళ్ళు కాదు, ఇది దుర్బుద్ధితో చేస్తుంది చెప్పాలని బాధ్యత మాకుంది కదా. చెప్పకపోతే తప్పు కదా, ఎవరో చెప్పాలి కదా. అందుకు చెప్తాను. మాకేంటి, మాకు ఈ ఎండతో నీకు నాకు ఎందుకు ఈ బాధ చెప్పు?
అలాగే సార్,
ఈ ఎండలో ఎందుకు మనకి ఈ బాధ?
కొన్ని అంశాలను మంచిగా రాసిన పత్రికలు ఉన్నాయి కదా, కొన్ని సబ్జెక్టుల మీద.
ఏది మీరు చెప్తుంటే మంచిగా రాసిన దాన్ని పక్కన పెట్టండి, చెడుగా రాస్తుంది దాన్ని ఆలోచించాలి కదా. మంచిగా రాస్తుంది ఆ వెలగా ప్రజలు చర్చిస్తారు, దాని గురించి ఆమోదిస్తారు. ఇలాంటి కడుపులో ఆక్రోశం పెట్టి అసలు భూమి అనేది కాదంట, ఇది ఎక్కడిది?
సార్, గత 9 నెలలుగా రాష్ట్రంలో న్యాయవాదులు ల్యాండ్ టైటిల్ యాక్ట్కి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తారు. అంటే వీళ్ళు కూడా అపోజిషన్ పార్టీతో కలిసే చేస్తున్నారా?
తప్పు తప్పు. వాళ్ళ తాలూకు ప్లే ఏంటంటే, వాళ్ళ ప్లే ఏంటంటే కింద కోర్టు ఏదైతే ఉందో, కింద కోర్టు ఏమంటాం దాన్ని, తాలూకా కోర్టు, దానికి నామినీ కలిసి ఆ కోర్టు ఉంది కదా మన మేజిస్ట్రేట్ కోర్టు, దాని పరిధి తీస్తాం. దీనికి సివిల్ కోర్టే, సివిల్ కోర్టు కింద కోర్టు ఏదైతుందో డిస్ట్రిక్ట్ కోర్టు కింద ఉన్న తాలూకా కోర్టు ఏది ఉందో దాని పరిధి నుంచి దీన్ని తీసాం.
సివిల్ కోర్టు, జిల్లా కోర్టు.
ఎప్పుడు అది అప్లయింగ్ అథారిటీకి వెళ్ళిన తర్వాత, ఎందుకు జిల్లా జడ్జి కేడర్లో ఒక అథారిటీ ఉంటుంది. ఆయన రూలింగ్ ఇచ్చిన తర్వాత మరి కిందకి జ్యూరిస్డిక్షన్ లేదు, పైకే. అది అందుకు వాళ్ళ ఆందోళన మాకు కూడా ఉండాలి.
అంటే ఎందుకు తీసేయడానికి గల ప్రధాన కారణం ఏంటి సార్?
లిటిగేషన్ తగ్గించడానికి, లేకపోతే ప్రతి ఒక్కడు కింద కోర్టులో వేసేసి అది గంట గంటకి తీసుకొస్తే ఓ జిల్లా జడ్జి జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఆయన ఇంకా అది వ్యాలిడిటీ కాదా?